శ్రోతలందరికీ నమస్కారం. ఓల్డ్ స్టోరీస్ బై బాలా ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషా బాల. ఈరోజు మన కథ గాజుల బేరం భోజనానికి సరి. వ్యాపారంలో పెద్దగా లాభము లేకుండా నష్టము లేకుండా దానిది దానికే సరిపోతుంటే గాజుల బేరం భోజనానికి సరి అన్నట్లున్నది మన వ్యాపారం అంటూ ఉండటం వాడుకైంది. ఈ సామెతకు పార్వతీ పెట్టిన శాపమే కారణం. ఒకసారి పార్వతీదేవికి గాజులపై మనస్సు పోయింది. అంతలోనే ఆ వీధిని ఒక గాజుల వ్యాపారి వెళుతుండగా అతడిని పిలిచింది. గాజుల వ్యాపారి లోపలకు వచ్చి గొంగడి పరచి మలారం దింపుకొని పార్వతికి రకరకాల గాజులు చూపించాడు. ఒక రకం గాజులు ఆమెకు నచ్చాయి. గాజులు బేరం అడగకూడదు కాబట్టి బేరం చేయకుండానే గాజులు తొడిగించుకుంది. డబ్బు తెచ్చి ఇవ్వటానికి లోనికెళ్ళింది. తన వద్ద డబ్బు లేదు. భర్త పరమేశ్వరుడు ఇంట్లో లేడు. ఎక్కడికి వెళ్ళాడో ఎప్పుడు వస్తాడో ఆమెకు తెలియదు. భర్త తిరిగి రావాలి, గాజుల శెట్టికి డబ్బులు ఇవ్వాలి. ఆయన ఇప్పుడే వస్తారు, డబ్బు ఇస్తానని గాజుల వ్యాపారిని కూర్చోబెట్టింది. భోజన సమయం అవుతోంది. పాపం వ్యాపారికి భోజన సమయమేగా, ఎలాగూ వంట చేయాలిగా, కొంచెం ముందుగా వంట చేస్తే గాజుల వానికి కూడా పెట్టొచ్చు అని అనుకొని వంటింట్లోకి వెళ్ళింది. భర్తకు భోజనం పెట్టకుండా వ్యాపారికి భోజనం పెట్టకూడదేమో అనే అనుమానం వచ్చింది పార్వతీదేవికి. ఎందుకు వచ్చిన గొడవ, కావలసిన సామాన్లు ఇస్తే అతడే వంట చేసుకుంటాడని సమాధానపరుచుకొని స్వయం పాకానికి కావలసిన సకల సామాను తీసుకొచ్చి అతని ముందు పెట్టి వంట చేసుకొని భోజనం చేయమన్నది. వంట చేసుకుని భోజనం చేయటానికి గది శుభ్రం చేస్తా అని లోపలకు వెళ్ళింది. పార్వతి స్వయం పాకానికి ఇచ్చిన సామాను చూసి గాజుల వ్యాపారి ఆశ్చర్యపోయాడు. తను తొడిగిన గాజుల ఖరీదు కన్నా రెండింతలు ఎక్కువ అవుతుంది ఆ సామాను ఖరీదు. పార్వతి అమాయకురాలు అనుకున్నాడు. ఆమె భర్త వచ్చి ఆ సామాను చూస్తే తను ఆమెను మోసపుచ్చానని విరగతనుతాడేమోనని, తన మర్యాద దక్కదేమో అనుకుని వంట సామాను మూట కట్టుకుని గాజుల మలారం సర్దుకుని బయలుదేరాడు గాజులతడు. గది శుభ్రం చేసి పార్వతి బయటకు వచ్చింది. వ్యాపారి కనిపించలేదు. గుమ్మంలోకి వచ్చి బయటకు చూసింది. ఎటో వెళ్ళిపోతున్నాడు. ఆమె పిలిచింది. అతడు వినిపించనట్టుగా తొందర తొందరగా నడిచి వెళ్ళిపోతున్నాడు. తన వద్ద డబ్బు తీసుకోకుండా తనను రుణస్థురాలుగా చేసి అతడు వెళ్ళాడని పార్వతి బాధతో ఎంత గొంతు చించుకు పిలిచినా వ్యాపారి తిరిగైనా చూడలేదు. పార్వతి అతడికి గర్వం అనుకున్నది. ఆమెకు కోపం వచ్చి మీ గతి ఇంతేలే, గాజుల బేరం భోజనానికి సరి అని శపించింది. ఆనాటి నుండి పార్వతీ శాపం తగలడం వల్ల గాజుల వర్తకులు ఎంత జాగ్రత్తగా తొడిగినా సగానికి సగం చిట్లిపోతుంటాయి. అందువల్ల గాజుల బేరం లాభసాటిగా లేక వాళ్ళు తిండికి మాత్రమే సరిపోతూ ఉంటుంది.
కథ కంచికి మనం ఇంటికి. నా ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.